హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు చేపల పులుసు అయితే పెడుతున్నాను. ముందుగా జీలకర్ర, మెంతులు, ఆవాలు వేయించుతున్నాను. ఇవి కొంచెం దోరగా వేగాక రోట్లో వేసి దంచుతాను. ఈలోగా నేనైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే పట్టి రెడీగా ఉంచేసాను ఫ్రెండ్స్. ఇవి కొంచెం దోరగా వేగాక చేపలు వస్తున్నాయి అనమాట, దారిలో ఉన్నాయి, ఇంటికి ఇంకా రాలేదు. చేపలు రాగానే చూపించేస్తాను. ఈలోగా నేను ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ మంచిగా కొద్దిగా దూరగా వేగాక పొడం కొట్టి రెడీగా ఉంచేస్తా. ఫ్రెండ్స్, ఈ చేపలు అయితే ఇంటికైతే వచ్చేసినాయి. ఇప్పుడే ఒక గిన్నెలో వేద్దాము. ఒక గిన్నెలో అయితే వేస్తున్నాను. ఎన్ని కేజీలు ఇవి? రెండు కేజీలు కదా, ఒక రెండు కేజీలు అయితే తెప్పించాను. ఎండాకాలం కదా, చేపల పులుసే తినాలా ఫ్రెండ్స్. ఎండాకాలం ఎప్పుడైనా చేపల పులుసే తినాలి. ఈ ముక్కలు మంచిగా శుభ్రంగా ఒక నాలుగైదు సార్లు ఉప్పేసి కడుగుతాను. శుభ్రంగా కడిగి ఇందులో ఏమేం కలపాలనేది మనం ప్రిపేర్ చేద్దాము. ఫ్రెండ్స్, చేపలు అయితే శుభ్రంగా ఒక ఐదారు సార్లు అయితే కడిగేసాను. ఇందులో ముందుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాము. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మసాలాలన్నీ చేర్చాలి. వస్తాను ఉండు నాన్న, ఒక ఐదు నిమిషాలు వస్తాను ఉండు. నానిగాడు తోజుగాడు వాళ్ళ అమ్మ ఏమో బయటికి వెళ్ళింది. అల్లం వెల్లిపాయ పేస్టు, ఉప్పు వేయాల. ఉప్పు వేసి ఫస్ట్ కలిపేయాల మొత్తం. ఇదంతా ఒకసారి కలుపుకొని, ఎండాకాలం కదా, చేపలు తింటే చాలా మంచిది, చలవ. తర్వాతకి కారం, కారం కూడా వేసేద్దాము. ఒక నాలుగు చెంచాలు అయితే కారం వేస్తున్నాను. నాలుగు, ఒక్కటి కొద్దిగా చాలండి. పసుపు చెంచాడు. దీనిపైన జీలకర్ర, మెంతులు, ఆవాలు ఈ మూడు ఇందాక వేయించి రోలు పట్టేశాను, రోట్లో వేసి దంచిన. ఇది కూడా ఓ ఆగవే, ఇవి కూడా వేసి అన్నీ కలపాలి.
బ్యాలెన్స్ ఆపట్లేదు. ఇదంతా వేసేసి మొత్తం కలిపి ఓకే కింద పెట్టేస్తాం. ఇదంతా ఒకసారి కలుపుకుందాము. కొంచెం ఆయిల్ పోద్దాము, కొద్దిగా ఆయిల్ చాలు, ఒక రెండు చెంచాల మందం ఆయిల్ అనమాట. పోసేసి అంతా కలిపేయాలి మంచిగా ముక్కలకు పట్టేలాగా, మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా కలిపేయాలి. రవ్వ బాగుంటుంది, రవ్వ తెచ్చుకోండి ఫ్రెండ్స్. బొచ్చ అంత రుచి ఉండదు, సప్పగా ఉంటుంది. ఎండాకాలం ఎప్పుడైనా చేపలు రవ్వ తెచ్చుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇందులో ముళ్ళు కూడా కొంచెం తక్కువే ఉంటుంది, బొచ్చలో ముళ్ళు ఉంటుంది అన్నమాట. ఇదంతా ఒక్క పది నిమిషాలు మగ్గనిద్దాము. ఈ మసాలా అంతా మంచిగా ముక్కలుగా పట్టాలి. ఈ మసాలా అంతా ముక్కలుగా పడితేనే బాగుంటుంది. ఇది ఒక దాదాపు ఒక పది నిమిషాలు ఇలాగే ఉంచేసి మనం తర్వాతకి తాలింపు పెట్టేసుకుందాం అనమాట. మూత పెట్టేసి మగ్గబెట్టాలి ఒక పది నిమిషాలు. ఫ్రెండ్స్, నేనైతే తాలింపుకి రెడీ చేస్తున్నాను చేపల పులుసుకి. ఒక గిన్నె పెట్టేశాను, పప్పు గిన్నెలు, కుక్కరు. ఆయిల్ కూడా ఒక నాలుగైదు చిట్లు పోసేసాను. మంచిగా వేడెక్కాక ఉల్లిగడ్డ కట్ చేసి వేస్తున్నా. ఎప్పుడు ఉల్లిగడ్డ కాల్చి మిక్సీ పడతారు కదా, ఈసారి తాలింపులోనే వేసేస్తున్నా ఉల్లిగడ్డలు. ఒక మూడు ఉల్లిగడ్డల మందం వేస్తున్నాను తాలింపులో. కొంచెం జరుపుదాం, ఓకేనా? కొంచెం కనిపిస్తుందిగా? ఓకే. ఈ ఆనియన్స్ మంచిగా దోరగా వేగాలి. పచ్చిమిర్చి ఒక నాలుగైతే వేసేసాను, మంచిగా కొద్దిగా దోరగా వేగాలి. కరివేపాకు ఒక రెండు రెమ్మలు వేస్తున్నాను తాలింపులోనే. కలుపుకొని ఒకసారి చాప ముక్కలు మంచిగా మసాలా పట్టించి రెడీగా ఉంచేసాను కదా, అవి వేసేద్దాం ఇప్పుడే.
గారు
చాప ముక్కలు వేస్తున్నాను. ఏ ఆగండి,
ఆ పంపి ఏది ఎండికా ఇలా పెడదామా?
నా వాయిస్ కంటే మీ అందరి వాయిస్లే నా ఫోన్లో మోగుతూ ఉంటాయి.
కార్డియాక్ కాదు, ఎండికి పెడదామా? ఆ, ఓకే ఓకే.
ఏం మనుషులో ఏమో. చిన్న మాట్లాడుకోవచ్చుగా, వీడియో పెట్టినంతసేపు ఏం మాట్లాడుకోరు.
అంతా వేసేస్తున్నా చేప ముక్కలని. ఓకే, ఏం చేయాలంటే ఒక్కసారి అలా అలా తిప్పుదాము. మంట తగ్గిస్తున్నాను. మంట తగ్గించేసి ఒక ఐదు నిమిషాలు చక్కగా ఉడకనియ్యాల. మూత పెట్టేసి మూత పెట్టేశాను. ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. కూర చూద్దాము. ఉడుకుతుంది చక్కగా. చేప ముక్కలు చక్కగా దగ్గరకు ఉడికేసినాయి కదా. పులుసు పోస్తున్నాను. ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానేసి రెడీగా ఉంచాను. చింతపండు పులుసు అయితే పోస్తున్నాను. ఎండాకాలం కాబట్టి చేపల పులుసే బాగా తినాలి. చాలు. ఒక మూడు గ్లాసుల మందం పులుసు అన్నమాట ఇది, ఎక్కువేం కాదు. చక్కగా మరిగిద్ది. ఒక పది నిమిషాలు బాగా మరగనివ్వాలి. ఓకే, ఇది మంచిగా ఉప్పు సరిపోయిందో లేదో కొద్దిగా చూస్తాం. చప్పుడు అనిపిస్తుంది నాకు. కొద్దిగా కారం అయితే సరిపోయింది, కొంచెం సప్పిడి అనిపించింది. సప్పిడున్నా తింటాం కానీ కషం అయితే మనం తినలేం కదా ఫ్రెండ్స్, అందుకనే ఇది ఒక పది నిమిషాలు అయితే మరగనివ్వాలి మంచిగా. కొంచెం పెద్ద మంట పెట్టి ఇట్లా గోరువెచ్చ బుజురు వచ్చేసాక మళ్ళీ సిమ్లో పెట్టేసుకుందాం. టొంటొటటాయ్. చూసారు కదా, పొంగు వచ్చేస్తుంది అనమాట. గంట ఎడిపోయిందిరా నా గంట. ఇది ఒక్కసారి కలుపుకుందాము మంచిగా. స్లోగా పై పైయే కలపాలా, చాప ముక్క ఇరిగిపోతుందని పై పై ఇట్లా కలపాలా. అడుగు నుంచి ఇట్లా తిప్పటమే, అట్లా తిప్పాలన్నమాట. గిరా గిరా తిప్పద్దు, చికెన్ని తిప్పినట్టు తిప్పద్దు అనమాట దీన్ని. ఇంకా ఒక పది నిమిషాలు మంచిగా మరగాల, బాగుంటుంది. ఇప్పుడే మరుగుతుంది పులుసు, చేపల పులుసు మరుగుతుంది. బా చూసారు కదా, చక్కగా మరుగుతుంది. ఇంకొక ఐదు నిమిషాలు మరగబెడదాము మూత పెట్టేసి.
చేపల పులుసు రెడీ. అమ్మాయ్య ఫ్రెండ్స్ చూసారు కదా, చుట్టుపక్కన నూనె తెప్ప కూడా వచ్చేసింది, చిక్కగా అయిపోయింది పులుసు కూడా. ఇలా అవ్వాలి చేపల పులుసు, ఇలాగే చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఎండాకాలం చేపల పులుసే తినాలి. ఇక మసాలా వేసేస్తున్నాను, ఇంట్లో పట్టిన మసాలా, ధనియాలు, లవంగ, దాల్చిన చెక్క అన్నీ కలిపి పట్టేస్తాను అనమాట. ఒక చెంచా మందం వేస్తున్నాను. మసాలా వేసేసి మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచి బంద్ చేస్తాను. చాలా బాగుంటుంది. అసలైతే చేపల పులుసు అనేది నైట్ పూట సాయంత్రం పూట చేసి ఉదయమే వేడి వేడి అన్నం వండుకొని ఈ కూర ఈలోగా మంచిగా చల్లారిద్ది కదా నైట్ అంతా, కుండలో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది అంటారు. వెనకట అంతే చేసేదంట మా అమ్మమ్మ. మంచిగా కుండలు ఉండేది కదా సట్లు, మంచిగా పులుసు పెట్టి పొద్దున్నే అన్నం వేడి వేడి అన్నం వండేసి తినేవాళ్ళంట అందరూ. చాలా రుచి ఉండేది, ఇంకా రుచి వస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే అంతా ఫుడ్ ఫాస్ట్ ఫుడ్ కదా, మనం అంతా అప్పటికప్పుడే చేసేసుకొని తినేస్తున్నాం. మనకైతే ఉండదు కూడా, ఎందుకంటే ఇప్పుడు మందులు తిండి కాబట్టి మనకైతే నైట్ చేసింది పొద్దున అంటే పులుసు బూజులు పడుతూనే ఉంటాయి, అప్పటికప్పుడే చేసుకొని తినాలి. అందుకనే ఏదైనా వేడివేడిగా తింటమే మనకు ఆరోగ్యానికి మంచిది. చేపల పులుసు అయితే ఇలా తయారు చేసుకోండి, మంచిగా అన్ని మాలు మసాలాలు పట్టేసుకొని అప్పటికప్పుడు. ఫ్రెండ్స్ ఉంటాను. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.